స్టార్ట్ జాతర. ఈరోజు nineteen date nineteen twenty twenty one మూడు రోజుల జాతర అయితే జరిగింది.
ఇక్కడ రెండు ఆవులు కనిపిస్తున్నాయి కదా, ఈ రెండు ఆవులకి ఇప్పుడైతే పెళ్లి చేస్తారు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్. అరే మాట్లాడరా రే, హాయ్ హాయ్ చెప్పరా.
Hi guys, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో అయితే నేనైతే ఉండాలి. నేను గత లాస్ట్ వీడియో నుంచి చెప్పుకొచ్చాను కదా మన ఊర్లో జాతర అని చెప్పి. ఈ రోజు నుంచి స్టార్ట్ జాతర. ఈరోజు nineteen date nineteen twenty twenty one మూడు రోజుల జాతర అయితే జరిగింది. Muthyalamma Thalli విగ్రహ ప్రతిష్ట ఇరవై ఒకటో తారీఖు. ఫస్ట్ ఈ రోజు ఏంటంటే మన ఆంజనేయ స్వామి అభిషేకం ఉంటుంది, ప్లస్ Gomatha Pooja ఉంటుంది. Gomatha Pooja అంటే ప్రతి ఊరికి నందిని విడుస్తారు కదా ఊర్లో, అలా ఒక నందిని అయితే విడవనైతే జరుగుతుంది Gomatha Pooja. ఆల్రెడీ ఇప్పుడైతే మొత్తం ఆడ హడావుడి హడావుడి అయితే ఉంది టెంపుల్ దగ్గర, మొత్తం బాక్సుల సౌండ్ ఉందని చెప్పి నేనైతే ఇలా కార్లో అయితే వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఈ రోజు అయితే వచ్చేసేమో ఆంజనేయ స్వామి అభిషేకము, Gomatha Pooja. రేపు వచ్చేసేమో మనకి బోనాల ఫెస్టివల్ అయితే ఉంది. మనకి ఊరి Muthyalamma Thalli ఉంది కదా, బోనాల ఫెస్టివల్. ప్రతి ఇంటి నుంచి బోనాలను అయితే అమ్మవారికి అయితే సమర్పించడం అయితే జరుగుతుంది. ఆడపడుచులు, ఇంట్లో ఉన్న ఆడపడుచులు తీసుకెళ్ళాలి బోనాలు. మళ్ళీ మనకి థర్డ్ డే అంటే ట్వంటీ ఫస్ట్ రోజు వచ్చేసేమో Muthyalamma Thalli విగ్రహ ప్రతిష్ట. మరి అదే రోజు మధ్యాహ్నమేమో అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. ఇలాగే నేను కంటిన్యూగా వీడియోలు తీస్తూ ఉంటాను. తప్పకుండా ఫుల్ వీడియోకి అయితే చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. ఫుల్ వీడియో చూస్తేనే ఈ మూడు రోజుల జాతర పండుగ ఎలా ఉంటుంది ఏందనేది మొత్తం అయితే తీసి కంటిన్యూగా పెడతాను. Okay friends, welcome back to our channel Bhadradri Kurrodu. నేను మీ తెలుగు ట్రావెలర్ పండు రాథోడ్. మనమైతే ప్రస్తుతానికి అయితే టెంపుల్ దగ్గర వెళ్దాము. ఆడంతా బ్యాండ్ మేళాలు, డీజే బాక్సులు అన్నీ ఉన్నాయి. కొంచెం ఆడికెళ్ళి నేను ఎలా ఉంది ఏందనే కార్యక్రమం మొత్తం అయితే చూపిస్తాను.
శ్రీం దేవీ ఉపహ్వయే శ్రీరమాదేవీ జుషతాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్వేదంతరాంతరావరుణే. పర్యావేశ్వర నిగర్భే అంతః జాయమానో బహుధా విజాయతే తత్విదేరా ప్రజానంతి యోనిం మరీచీనాం బలమిచ్చంది వేదః స్వాహా.
రెండు ఆవులు కనిపిస్తున్నాయి కదా, ఈ రెండు ఆవులకి ఇప్పుడైతే పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన తర్వాత దీన్ని వచ్చేసి ఊరికైతే విడిచేస్తారు. శాశ్వత దివ్యలోక కళ నవాప్తి క్షిత్యర్థం. మార్నింగ్ సెషన్ పూజలు అయితే అన్నీ కంప్లీట్ అయ్యాయి. ఏది గోపూజ అయిపోయింది, ప్లస్ ఆంజనేయ స్వామి అభిషేకం అయిపోయింది, మీరు అందరూ చూసారు కదా. మళ్ళీ ఈవినింగ్ సెక్షన్ పూజలు కూడా ఉంటాయి. ఈవినింగ్ సెక్షన్ పూజలు ఏంటంటే ఈరోజు నైట్ మనకి మన ఊరి బోడ్రాయి కార్యక్రమం కూడా ఉంది. ఈరోజు నైట్ మొత్తం బలిపీఠం అనేది తిరుగుతుంది. బలిపీఠం అంటే మన ఊరు చుట్టూ అష్టదిగ్బంధనం అయితే చేస్తారు. అది కూడా ఇవాళ నైట్ చాలా దుమ్దాం ఉంటుంది. ఊరిలో ఉన్న అందరూ బాయ్స్ అందరూ కలిసి బలిపీఠం అష్టదిగ్బంధనం చేయడానికి అయితే వెళ్తారు.
ఊరిలో ఉన్న బోడ్రై అష్టదిగ్బంధన కార్యక్రమానికి అయితే ఇప్పుడు మేము వెళ్తున్నాము. ఊర్లో ఉన్న యూత్ అందరూ తండోపతండాలుగా అయితే తరలి వచ్చారు. చుట్టూ అయితే జనాలే ఉన్నారు. ఇప్పుడు మేమైతే పొలిమేర కట్టడానికి వెళ్తున్నాము. పొలిమేర కట్టిన తర్వాత మనమైతే చుట్టూ తిరగాలి. బలిపీఠము ఊర్లో ఉన్న జనాలందరూ బలిపీఠం తిరగడానికి అయితే రావాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత భయంకరంగా ఉందో. ఊర్లో ఉన్న దేవుళ్ళు దేవతల పూజలు జరిగేటప్పుడు పొలిమేర ఎందుకు కడతారంటే ఎవరు బయటికి వెళ్ళకూడదు, ఎవరు బయట వాళ్ళు లోపలికి రాకూడదని చెప్పి నాలుగు దారులలో నాలుగు పొలిమేరలు అయితే కట్టడం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో పబ్లిక్. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పొలిమేర కట్టడం అయితే స్టార్ట్ అయ్యింది.
అష్టదిగ్బంధనం చేసి ప్రస్తుతానికి అయితే బలిపీఠం అయితే తిరుగుతున్నాము. కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ అయ్యింది ఈ బలిపీఠము. ఇప్పుడు వచ్చేసి ఐదు అవుతుంది. చాలా టైం పట్టింది, ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుంది. మనకి Muthyalamma Thalli టెంపుల్ దగ్గర స్టార్ట్ అయింది కదా, మళ్ళీ అక్కడే ఎండ్ అవుతుంది బలిపీఠము. లాస్ట్ అండ్ ఫైనల్గా మన బలిపీఠం కంప్లీట్ అయ్యింది. ప్లస్ ఊరి ముత్యాలమ్మ తల్లిది అష్టదిగ్బంధనం కూడా కంప్లీట్ అయ్యింది. టైం కరెక్ట్గా సిక్స్ టెన్ అవుతుంది. మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ఈ టైం అయింది. మిడ్ నైట్ మేము ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి ఏం స్టార్ట్ చేసాము. ఇప్పుడు చూడండి నైట్ పోయి వెలుతురు వచ్చింది. డే టూ కూడా మనమైతే యాడ్ అయ్యాము. ఇవాళ మనకి మార్నింగ్ టెన్ థర్టీ టు లెవెన్కి ఏమో మళ్ళీ అమ్మవారి bonalu కూడా సమర్పించాలి. అమ్మవారి bonalu సమర్పించిన తర్వాతే ఊరి Muthyalamma Thalli ఈ అష్టదిగ్బంధనము ప్లస్ ఈ బొడ్రాయి కార్యక్రమం అనేది కంప్లీట్ అవుతుంది. ఈ ఇయర్తో మంది త్రీ ఇయర్స్ బొడ్రాయికి అయితే కంప్లీట్ అవుతుంది. ఇవాళ మధ్యాహ్నం కూడా నేను day two part two video అయితే ఇవాళ మధ్యాహ్నం అయితే కంటిన్యూ చేస్తా. ఈ వీడియో ఇక్కడ నుంచి అయితే క్లోజ్ చేస్తున్నా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tune, bye. వెనక చూడండి మన వాళ్ళందరూ అయితే ఈడ వెయిట్ చేస్తున్నారు టెంపుల్ దగ్గర. ఇక్కడ మేము ఎందుకు కూర్చున్నామంటే మేము ఇవాళ నైట్ మొత్తం అంటే నైట్ మొత్తం మేమందరము బలిపీఠము అష్టదిగ్బంధనం చుట్టూ తిరిగాం కదా. తిరిగి ఈడకి వచ్చిన తర్వాత ఇంట్లో అమ్మ వాళ్ళందరూ కలాపు జల్లి ముగ్గు వేసిన తర్వాత మేము ఈ నుంచి స్టార్ట్ అయ్యి ఇంటికి వెళ్ళడం అయితే జరుగుతుంది. అందుకని ఈడైతే అందరం ఉన్నాం. ఈడ అందరు ఈడే ఉన్నారు. నైట్ ఎవరెవరు బలిపీఠంలో తిరిగారు, అష్ట దిగ్బంధనం ఎవరెవరు తిరిగారు, చాలా మంది అయితే ఈడే ఉన్నారు ఊరంతా. డే టూ వీడియో వచ్చేసి ఈ రోజు మధ్యాహ్నం అమ్మవారికి bonalu సమర్పిస్తారు కదా, ఆ వీడియో అయితే వస్తుంది. మా నిద్ర మొఖాలు అయితే ఇలాగే ఉన్నాయి. నైట్ అంతా తిరిగాము, కళ్ళు బీభత్సంగా మండుతుంది, బాగా మండుతుంది. మా వాడు నిద్ర ముఖం కూసేపు ఈడ పడుకున్నాడు ఒక ఈడకొచ్చిన తర్వాత.
ఓకే, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. పార్ట్ టూ అయితే చూడండి, పార్ట్ టూ డే టూ. ఇప్పుడు మనం ఆల్రెడీ డే టూలో యాడ్ అయ్యాము. ఈరోజు నేను పది పదిన్నరకి మళ్ళీ బోనాలు కార్యక్రమం అనేది స్టార్ట్ అవుతుంది కదా, అక్కడ నుంచి ఆ వీడియో స్టార్ట్ అవుతుంది. అది కూడా కంటిన్యూగా చూడండి. Okay, stay tune, bye bye.
A hi friends, good morning. ఈరోజు మన జాతరలో రెండవ రోజు. మన లాస్ట్ బ్లాగ్ చూశారు కదా, ఆంజనేయ స్వామి పాలాభిషేకము, Gomatha Pooja, నైట్ అయితే అష్టదిగ్బంధనము జరిగింది. చుట్టూ అయితే తిరిగాము. మన బోడ్రాయి కార్యక్రమము, బోడ్రాయి కార్యక్రమం మూడు సంవత్సరాలు అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అసలు నైటు మొత్తం తిరిగి వచ్చేసరికి ఆరు అయ్యింది. అసలు నిద్రమత్తు బోట్లే, కళ్ళు మాత్రం బీభత్సంగా మండుతున్నాయి, రెడ్గా అయిన కళ్ళు. మామిడికాయ ఇంకా నిద్ర వస్తుంది. మార్నింగ్ వెళ్ళి వెళ్ళగానే ఒక టూ అవర్స్ అయితే పడుకున్నా. ప్రస్తుతం అయితే ఇవాళ డేటు, అందరైతే అమ్మవారికి బోనాలు అయితే సమర్పిస్తారు.
మన ఊర్లో ఉన్న ముత్యాలమ్మ తల్లికి మన ఊరు నుంచి ఆడపడుచులు, చిన్నలు, పెద్దలు అందరైతే బోనాలు సమర్పించుకోవడానికి అయితే వెళ్తున్నారు. చూస్తున్నారు కదా, ఆడ ఆడవాళ్ళందరూ కుండ బోనాలు అమ్మవారికి అయితే సమర్పించుకోవడానికి అయితే వెళ్తున్నారు. మా ఊరి బజారు ప్లస్ ఫ్యామిలీ మెంబర్స్ అందరము. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా అయితే ఉందో. గత త్రీ ఇయర్స్ నుంచి మాకు ఇలాగే బోనాలు అయితే జరుగుతూ ఉంది.
ముత్యాలమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. వెనక చూడండి, బోనాలు ఎత్తుకొని అందరైతే వస్తున్నారు. ఇంకా చాలా చాలా కూడా మా ముందు అయితే ఉన్నారు. ఎండ మాత్రం బీభత్సం దంచేస్తుంది. మా కాళ్ళకైనా చెప్పులు ఉన్నాయిలే కానీ అమ్మ వాళ్ళ కాళ్ళకైతే చెప్పులు లేవు. రోడ్డు మాత్రం బీభత్సం కాలుతుంది. పైన ఎండ బగబగ మండింగ్, చెమట చెమట చూడండి ఎలా ఎలా ఉంది బ్రో.
చెమట పుట్టింగ్, ఎండ కొట్టింగ్స్, చెమట పుట్టింగ్స్.
ఎండ కొట్టింగ్ చెమట పుట్టింగ్ మా బాలాజీ గారు చెప్తాను విన్నారు కదా. ఓకే, ఇలాగే కంటిన్యూ చూడండి. ఇది వచ్చేసి డేటు, రేపు వచ్చేసి ఇరవై ఒకటో తారీఖు మనకి. ఇది వచ్చేసి మన ఊరు Muthyalamma Thalli, అంటే మన అష్ట దిగ్బంధనం లోపల ఉన్న Muthyalamma Thalli. రేపు మన సుజాత్ నగర్ నుంచి ఇటు మా ఊరికి వచ్చే దారిలో ఒక Muthyalamma Thalli టెంపుల్ ఉంది. ఆ టెంపుల్కి వచ్చేసి రేపు విగ్రహ ప్రతిష్ట, మధ్యాహ్నం వచ్చేసేమో బోనాలు, తర్వాత ఒకటింటి తర్వాత ఏమో అన్నదాన కార్యక్రమము, మూడు రేపే ఉంటాయి. రేపటితో ఈ జాతర అనేది ముగుస్తుంది. మేమైతే టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. కొంతమంది అమ్మవారికి బోనాలు సమర్పించుకుని రిటర్న్ అయితే వస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్. అరే మాట్లాడరా రే, హాయ్ హాయ్ చెప్పరా. బాయ్ బాయ్. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ అమ్మవారికి బోనాలు సమర్పించిన తర్వాతే ఈ జాతర అనేది ముగుస్తుంది.
బోనాల సమర్పణ కూడా కంప్లీట్ అయింది. ఇవాళ డే టూ లాగ్ ఈ రోజుతో ఇక్కడ నుంచి క్లోజ్ చేస్తున్నా. రేపు వచ్చేసి డే త్రీ. డే త్రీ ఏంటంటే మన సుజాత నగర్ నుంచి మా ఊరికి వచ్చే దారిలో Muthyalamma Thalli టెంపుల్ అయితే ఉంది. ఆ టెంపుల్ వచ్చేసి సుజాత నగర్, మళ్ళీ గొల్లగూడెము, మా ఊరు, మా ఊర్లో చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న పల్లెటూరు ఉన్నాయి. ఆ ఊరికి మా ఊరికి వచ్చే దారిలో టెంపుల్ ఉంది. సిక్స్ సెవెన్ మంత్స్ బ్యాక్ గాలికి పడిపోయింది. దాన్ని మళ్ళీ కట్టేసి పునః ప్రతిష్ఠ అయితే చేస్తున్నారు. అమ్మవారిని మళ్ళీ కూర్చోబెడుతున్నారు. రేపు విగ్రహ ప్రతిష్ఠ అయితే ఉంటది. ఈ రోజుతో ఈ వ్లాగ్ అయితే క్లోజ్ చేస్తున్నా. మన Muthyalamma Thalli జాతర, బొడ్రాయి జాతర క్లోజ్ అయినట్టే. నైట్ బలిపీఠము, బొడ్రాయి అష్టదిగ్బంధనం అయితే చేశాం కదా. నైట్ డాన్స్ వేసి వేసే బాడీ పెయిన్స్ మా వాళ్ళు కూడా బాగా డాన్స్ వేశారు. ఆల్రెడీ ఈ వీడియోలో మీరందరూ చూశారు కదా, అసలు మా వాళ్ళు చాలా దుమ్దాం అయితే చేశారు. నైట్ వెళ్ళే దారిలో అరుచుకుంటూ వెళ్ళి వెళ్ళి గొంతు కూడా చాలా బొంగురు పోయింది. ఇంకా నిద్రమత్తు కూడా మాకు పోలే. కళ్ళు ఇలాగే మండుతున్నాయి పొద్దున్న నుంచి. ఈ వీడియో ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నా డే టూ లాగు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా కళ్ళు అలాగే మండుతున్నాయి. రెడ్డిష్ అనేది కొంచెం పోయింది కానీ హెడ్ఏకు, బాడీ పెయిన్స్, కొంచెం కళ్ళు మంట అయితే అలాగే ఉంది. మనమైతే డే త్రీ వీడియోలో అయితే కలుద్దాం. Okay, bye bye.